ఆదోని పట్టణ ప్రజలకి ఒకటి విన్నపము. ఈరోజు రాంజల చెరువు అనేటువంటిది మేము మానవ హక్కుల పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే పోయిన సంవత్సరము మరి మున్సిపాలిటీ అధికారులు చెరువు అంతా కూడా చెరువులో చెత్త చెదారిని తొలగించి సుమారుగా లక్షల రూపాయలు ఖర్చు చేశారు. అయినప్పటికీ కూడా మనకి కొంతమంది ప్రజలు ఈ చెరువులో ఈ మొత్తం వ్యర్థాలు పడేస్తున్నారు. టెంకాయలు, ఫోటోలంట, పూలంట, ఏంటేంటో తీసుకొచ్చి పడేస్తున్నారు. సో ఈ చెరువు అనేటువంటిది మనకు ఒక చారిత్రాత్మకమైనటువంటిది చెరువు ఆదోనికి. రాంజల అంటే ఒక తలమానికం ఆదోనికి. తాగడానికి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ చెరువు తాగడానికి నీటికి ఉపయోగపడినటువంటి సందర్భాలు కూడా చూసాము. అందుకు పోయిన సంవత్సరం మరి నీళ్లు కలుషితమైన అని చెప్పేసి మరి ఇవి తాగడానికి ఉపయోగపడవని చెప్పేసి మున్సిపాలిటీ అధికారులు మొత్తం కూడా నీటిని బయటికి తరలించి మళ్ళీ కొత్తగా నీళ్లు పంపు చేసినారు. మళ్ళీ మొదటికే వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దయచేసి పట్టణ ప్రజలను ఒకటే కోరుకుంటున్నాము, ఎవ్వరు కూడా దీంట్లో మరి చెత్త చెదారం అనేటువంటిది వేయకుండా ఉండి మన రాంజల చెరువును మరి రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ తాగినటువంటి కొంతమంది బాటిల్స్ కూడా చెరువులో పాడేయడం అనేటువంటిది కూడా మనం ఇక్కడ చూసాము. సో మద్యం సేవించి బాటిల్స్ పడేయడము, తర్వాత కొంతమంది చెత్త చెదారం ఏదేదో పడేస్తున్నారు. ఈ విషయంపై మరి ఈరోజు కమిషనర్ సార్ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. సార్ కూడా మరి స్పందించి నేను వెంటనే వాటిని పూర్తిగా తొలగిస్తానని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మరి ఎవ్వరు కూడా మరీ మరీ పట్టణ ప్రజల్ని కోరుకున్నటువంటి విషయం ఏంటంటే, కోరుతున్నటువంటి విషయం ఏంటంటే, ఎవ్వరు కూడా దయచేసి చెరువుని మరి కలుషితం చేయవద్దని చెప్పేసి కోరుతున్నాము. నా పేరు శంకరు, మానవ హక్కుల పరిరక్షణ సంఘం జిల్లా కార్యదర్శి.